అటువంటి పితృదేవతలకు కూడా తొలగింపబడతాయట ఆ యొక్క బాధలన్నీ కూడా. అంతేకాకుండా త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాప్త అప్తోర్యామ శాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతక్రతు పుణ్యఫలావాప్త్యర్థం. ఎందుకు గొంతు చించుకుని అయ్యారు ఎంతసేపు చెబుతున్నాడు అయ్యా అంటే, ఇన్ని క్రతువులు త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాప్త అప్తోర్యామ శాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధాది. ఆ ఒక్కటి చివర తెలుసు మనకి. అశ్వమేధ యాగం అంటే రామచంద్ర చేశాడు. అలా అశ్వమేధాది యాగాలు చూసినటువంటి ప్రతిఫలం ఒక్క కన్యాదానానికి వస్తుంది. అటువంటి మహత్తరమైనటువంటి దానమే. అందుకనే అమ్మా కంటే ఆడపిల్లని కనాలి. ఏమండి అయ్యగారు, చెట్టుకు పూసినటువంటి పండ్ల మనం గబక్కన కోసుకొని రావడానికి అని చెప్పి కొంతమంది మహిళా తల్లులు ఆలోచన రావచ్చు. అది భగవంతుడికి చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ అని అలా ఆ విధమైనటువంటి ఆడపిల్లని కంటేనే కన్యాదానం. మాకు ఆడపిల్లలు లేరండి అని చెప్పి బాధపడాల్సిన పని లేదు. ఇదిగో మన రామారావు మాస్టర్ ఇద్దరు మగపిల్లలే, వారు చక్కగా ఇలా కన్యాదానంలో కూర్చుంటున్నారు. మన యొక్క గన్నేని హనుమంతరావు గారికి కూడా చక్కగా అబ్బాయిలే, వారు కూడా ఈ ప్రతిఫలం దక్కడానికి ఇలా కన్యాదానం, భగవంతుడి యొక్క కన్యాదానాలు కళ్యాణాలలో అయినా సరే కన్యాదానం చేస్తే చక్కటి పుణ్య ప్రతిఫలం దక్కుతుంది. కాబట్టి అటువంటి మహత్తరమైనటువంటి దానాన్ని ఇప్పుడు చేయడం జరిగినది. పీటల మీద కూర్చున్నటువంటి దంపతులందరికీ కూడా మరి ఎలాంటి కన్యను దానం చేస్తున్నారయ్యా అంటే, కన్యా కనక సంపన్నాం కనకాభరణీర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోక చికీర్షయా కన్యాం సాలంకృతాం సాధ్వీం సుశీలాయ సుమేధసే. సుశీల సుమేధస్సు, చక్కటి తెలివిగల అమ్మాయి, మంచిది గుణవంతురాలు, రూపవంతురాలు. అటువంటి అమ్మాయి బంగారం ఒక పక్క పెట్టి మా అమ్మాయిని ఒక పక్క పెట్టినా రెండు సమానంగానే ఉంటాయి. అందుకని ప్రతి ఆడపిల్ల తల్లిదండ్రులు ఏం చెబుతాడు, మీ అమ్మాయి అంటే మా అమ్మాయికి బంగారం. అత్తారింటికి అడుగు పెట్టిన తర్వాత.